హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to my channel. So ఈరోజు నేను వ్లాగ్లో ఏంటంటే BMR Calculate చేసుకుని మా వారికి ఫ్యాట్ లాస్ అనేది చేపించాను. అది ఏం ఫార్ములా ఎలా అప్లై చేశాను అనేది నేను మీకు స్క్రీన్లో చాలా ఇన్ డీటెయిలింగ్గా డిస్క్రైబ్ చేస్తూ ఉంటాను. సో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ అలాగే ఎంత క్యాలరీ డెఫిసిట్ చేస్తూ ఎలాంటి ఆహారం పెట్టాను, ఒక so and so calorie and so and so protein అని చెప్పి అది కూడా ఇక్కడ మెన్షన్ చేశాను అనమాట. అండ్ మైక్రో న్యూట్రియంట్స్ కూడా, అంటే మనం ఇప్పుడు వెయిట్ లాస్ అని ఫ్యాట్ లాస్ అని ఎప్పుడైతే చేసుకుంటామో మనకి క్యాలరీ డెఫిసిట్ అవ్వాలి, కానీ అంటే పోర్షన్ కంట్రోల్ అవ్వాలి, మైక్రో న్యూట్రియంట్స్ తగ్గకూడదు. అంటే like iron, calcium, omega, magnesium, potassium ఏమి కూడా మనకి తగ్గకూడదు అనమాట. అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే మనం ఆరోగ్యంగా వెయిట్ లాస్ అవుతామన్నమాట. సో ఇక్కడ నేను వెయిట్ లాస్ కంటే ఎక్కువగా ఫ్యాట్ లాస్ మీద దృష్టి పెట్టాను. అంటే మా వారికి ఎక్కువగా పొట్ట చుట్టూ కొవ్వు ఎక్కువ ఉండాలన్నమాట. ఎప్పుడైతే మన పొట్ట 34 ఇంచెస్ పైన ఉంది అంటే మనం ఏదో ఒక డిజీజ్కి దగ్గరగా ఉన్నామని చెప్పి ఒక సూచన అనమాట. మన పొట్ట మన బాడీ చెప్తుంది అనమాట, మనం ఓవర్ వెయిట్ అయిపోయాము, అది ఒక డిజీజ్కి కారణం అవుతుంది, సో మీరు వెయిట్ లాస్ అవ్వండి అని చెప్పి మన బాడీ మనకి సైన్ ఇస్తూ ఉంటుందన్నమాట. సో పొట్ట చుట్టూ ఎక్కువ కొవ్వు ఉండేది మా వారికి, అందుకే నేను ఫ్యాట్ లాస్ మీద ఎక్కువ దృష్టి పెట్టాను అనమాట. సో ఫ్యాట్ లాస్ కోసం నేను BMR Calculate చేసుకున్నాను. సో ఇక్కడ మా వారు ఎన్ని కేజీస్ నుంచి ఎంత వెయిట్ లాస్ అయ్యారనేది మళ్ళీ మళ్ళీ నాకు కమెంట్ చేస్తారు. జూలైలో నేను ఒక వీడియో పోస్ట్ చేశాను అనమాట. దాంట్లో మా వారు 95 కేజీస్ ఉన్నారు. అంటే అప్పటికే 125 నుంచి 95 కేజీస్కి వెయిట్ లాస్ అయ్యారనమాట. కానీ నేను వీడియోస్ ఏమీ తీయలేదు. సో వీడియో ఎక్కడి నుంచి తీసి నేను అప్లోడ్ చేస్తూ వచ్చానో దాన్ని నేను మెన్షన్ చేస్తూ ఒక ఆధారంగా చెప్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు అది ప్రూఫ్ అనమాట. సో జూలైలో 95 కేజీస్ ఉన్నారు, ఒక ఇంటర్వ్యూలా చేసామన్నమాట వీడియో, 95 కేజీస్. మళ్ళీ డిసెంబర్లో ఇంకో వీడియో పోస్ట్ చేశారు మా వారు, అంటే వెయిట్ అప్డేట్ చేస్తున్నట్టు చూపించారనమాట, ఎంత వెయిట్ లాస్ అయ్యారనేది మేము ప్రతి వీడియోలో చూపించుకుంటూ వచ్చాం. సో 95 కేజీస్ ఉన్నప్పుడు కూడా వెయిట్ చూపించాము, మళ్ళీ వెయిట్ రెడ్యూస్ అయ్యారనమాట, ఫ్యాట్ లాస్ అయ్యారు 85 కేజీస్ అనమాట. అంటే జూలై నుంచి డిసెంబర్కి 95 కేజీ నుంచి 85 కేజీస్ వెయిట్ లాస్ అయ్యారు, ఫ్యాట్ లాస్ అయ్యారు. అంటే మజిల్ లాస్ అవ్వకుండా ఫ్యాట్ లాస్ మీద దృష్టి పెట్టామన్నమాట. సో అక్కడ ఒక 10 కేజీస్ తగ్గారనమాట. అంటే 6 మంత్స్లో 10 కేజీస్ మాత్రమే, కానీ చాలా ఇంపాక్ట్ అంటే తెలుస్తుంది అనమాట, చాలా వెయిట్ లాస్ అయ్యారు. కానీ ఎప్పుడైతే వెయిట్ మషిన్ మీద నించుంటే 85 కేజీస్ ఉన్నారు. ఇప్పుడు కూడా ఇప్పుడు మళ్ళీ 85 కేజీస్ ఉన్నారు, కానీ ఫ్యాట్ లాస్ అనేది జరుగుతుందన్నమాట. సో ఈ పొట్ట చుట్టూ ఉన్న చుట్టూ పేరుకున్న ఉన్న పొట్ట చుట్టూ ఉన్న పేరుకున్న ఫ్యాట్ని మేము రెడ్యూస్ చేసుకుంటున్నాము. సో అదే ఎలాగా అనేది నేను ప్రతి వీడియోలో చూపిస్తున్నాము. ఫ్యాట్ లాస్ అవ్వాలి అంటే ఆరోగ్యంగా వెయిట్ లాస్ అవ్వాలి, కానీ మనం ఎక్కడ కూడా మన iron, zinc, calcium, potassium, omega ఫోలేట్, వైటమిన్ B12 ఇవేమి కూడా మనకి తగ్గకూడదు అనమాట. సో ఎప్పుడైతే మనం తిన్న మానేస్తామో ఇవన్నీ తగ్గిపోతుంది. అప్పుడు రోగం మనకి వేరే డిజీజ్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో అందుకని ఆరోగ్యంగా వెయిట్ లాస్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే నా ఛానల్ మీ అందరికీ తప్పకుండా హెల్ప్ అవుతుంది. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, ఆరోగ్యంగా ఫ్యాట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు నా ఛానల్ని ధీమాగా చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అలాగే నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ కూడా చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్నిటికంటే ముందు మనం బీఆర్ని చెక్ చేద్దాం. ఇది BMR formula అనమాట. ఇది కామన్ ఫార్ములా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే ఇస్తారు. ఎలాంటి హెల్త్ యాప్లో కూడా ఈ ఫార్ములానే అప్లికబుల్ చేస్తారు. సో ఈ ఫార్ములాతో బేస్ చేసుకుని మన హైటు, వెయిట్, ఏజ్ చూసుకుని మనకి ఎంత క్యాలరీ అని వస్తుందనేది మనం ఇంటూ చేసుకోవచ్చు అనమాట. సో ఇంత క్యాలరీ అనేది వచ్చింది మా వారికి. దాన్ని మనం టోటల్ ఎక్స్పెండిచర్ అని చెప్తారు, దాన్ని ఇంటూ 1.2 అనమాట. సో 1.2 చేస్తే నాకు ఇంత క్యాలరీ వచ్చింది. దాన్ని మనం డెఫిసిట్ చేసుకోవాలి. అంటే 250 నుంచి 500 క్యాలరీ డెఫిసిట్ చేసుకోవాలి. నేనైతే 250 క్యాలరీ మాత్రమే డెఫిసిట్ చేసుకుంటూ మా వారికి ఫ్యాట్ లాస్ అనేది చేయించాను అనమాట. సో ఫ్యాట్ లాస్ కోసం మనకి ప్రోటీన్ తగ్గకూడదు. ప్రోటీన్ అనేది మెయిన్ మేజర్ ఉండాలి. మిగతా 20-30% ఫ్యాట్ అండ్ కార్బ్ అనేది ఉండాలన్నమాట. ఇక్కడ ఒక డైట్ ప్లాన్ చూపిస్తున్నాను. సో మార్నింగ్ అయితే నేను ఇక్కడ మిల్లెట్ దోశ తీసుకున్నాను. దాంట్లో ఒక ఎగ్ వైట్, ఒక హోల్ ఎగ్ వేసాను. And nuts, soak nuts and mango కర్డ్తో చేసిన స్మూతీ, చియా సీడ్ యాడ్ చేశాను. 20 గ్రామ్ పీనట్ చట్నీ వేసాను అనమాట. అలాగే రైస్ లంచ్లోకి నేను 100 gram cooked rice plus 50 gram cook quinoa అనమాట. సింగిల్ పాలిష్ రైసే యూజ్ చేస్తాను. దీంట్లో కీనోవా వేసినప్పుడు మనకి అమినో యాసిడ్స్ పెరుగుతుంది, ప్రోటీన్ పెరుగుతుంది, ఐరన్ పెరుగుతుంది. అండ్ కర్డ్ అండ్ పనీరు ఒక 250 గ్రామ్ చెప్పిన curry and 1 medium size of cucumber అనమాట. ఇది లంచ్ ప్లేటింగ్ అనమాట. లంచ్లోకి నేను కర్రీ ఏదైతే ఉందో 250 గ్రామ్ బాక్స్ పెట్టుకున్నాను. సో దాని నిండా బాక్స్లో వేస్తాను. దీంట్లో నేను కాలీఫ్లవర్ ప్లస్ ప్రోటీన్ కోసం గ్రీన్ పీస్ యాడ్ చేశాను అనమాట. ఒక పచ్చి బఠానీలు యాడ్ చేసుకున్నాను ఒక 50 గ్రాములు. ఇది తక్కువ ఆయిల్లో యాడ్ చేసుకుని కుక్ చేసుకున్నాను అనమాట. దీంట్లో కొంచెం ఫ్లాక్స్ సీడ్స్, గసగసాలు కూడా యాడ్ చేసుకున్నాను గ్రేవీ కోసం. అండ్ అలాగే పనీరు ఒక 50 గ్రామ్ పనీర్ మా వారికి ఇచ్చాను. ఇది ఇంట్లో చేసిన పనీరు, ట్రాన్స్ ఫ్యాట్ ఉండదు, హోమ్ మేడ్ పనీర్ అనమాట. సో ఇక్కడ నేను డిన్నర్లో కూడా సేమ్ మార్నింగ్ ఇచ్చాను కదా దోశ పిండితో, అదే దోశలో కొంచెం పుట్నాల పొడి, ఒక ఎగ్, హోల్ ఎగ్, ఒక ఎగ్ వైట్ అండ్ టమాటా చట్నీ. టమాటా చట్నీలో కొంచెం నువ్వుల పొడి యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇలా ప్రోటీన్ అనేది మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. పోర్షన్ కంట్రోల్ ఉండాలి, అండ్ ప్రోటీన్ తగ్గకూడదు అనమాట. అండ్ కంపల్సరీగా నేను రోజు మొత్తం డే మొత్తంలో 200 నుంచి 250 ml A2 cow milk అనేది మేము కన్జ్యూమ్ చేస్తాం అనమాట, వైటమిన్ B12 కోసం అని చెప్పి. అండ్ అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటుంది. దాంట్లోకి నేను 10 గ్రామ్ జాగరీ మాత్రమే యాడ్ చేస్తాను అనమాట. ఐదర్ టీ అయినా తీసుకుంటాం లేదా పాలైనా తీసుకుంటాం అనమాట. సో ఇది కంప్లీట్గా నేను ఏదైతే చూపించానో 3 పూట్ల మేము తినింది 1820 calorie, 100 gram protein, 28 gram fibre, 80 gram fat, 200 gram carbs అనమాట. ఈ విధంగా మనం ఫ్యాట్ లాస్ని చేసుకోవచ్చు. దీని మైక్రో న్యూట్రియంట్స్ కూడా చూడండి, ఐరన్, కాల్షియం, జింక్ అన్నీ కూడా మనకి ఎంత కావాలో ప్రతి రోజున అన్నీ కూడా లభించింది అనమాట ఈ 3 పూటలు మనం తిన్నప్పుడు. సో చూసారు కదా నేను ఎలా BMR Calculate చేస్తానో, ఎంత క్యాలరీ మనం తినాలి, ఎంత ప్రోటీన్ తినాలి. మా వారైతే ఇప్పుడు ప్రజెంట్ సెడెంటరీ లైఫ్ స్టైల్ అనమాట. అప్పుడప్పుడు మధ్యలో వెళ్ళి ఇక్కడ మన కమ్యూనిటీలో కార్డియో చేస్తున్నారు అంతే. సో దానికోసమే నేను ప్రోటీన్ 1.2 చప్పున నేను క్యాల్కులేట్ చేశాను. నా వెయిట్కి 1.2 చప్పున నేను గ్రామ్ కిందన నేను ప్రోటీన్ ఇస్తున్నాను. అండ్ వన్స్ ఇప్పుడు మసల్ బిల్డింగ్ కోసం వెళ్తే కనుక, అంటే ఇంటెన్స్ వర్కౌట్ చేసినప్పుడు నేను 2 గ్రామ్ చప్పున, 2.2 కానీ 2 గ్రామ్ చప్పున నేను ప్రోటీన్ పెట్టాలన్నమాట. సో ఈ ఇయర్ అయితే మాది అదే టార్గెట్ అనమాట. లీన్ మసిల్కి నేను ట్రై చేయమని చెప్తున్నాను మా వారికి. సో చిన్నగానే చేయాలి. సో మొదటగా కార్డియో వెళ్తున్నారు, కుదిరినప్పుడల్లా ఒక 40 minutes 30 minutes cardio చేస్తున్నారు అనమాట. కొన్ని అలా స్టార్ట్ చేయాలి. ఒకేసారి వెళ్ళిపోయి బిల్డింగ్ మసిల్ చేసేస్తామంటే కనుక బాడీ స్ట్రెయిన్ అయిపోతుంది, ఎక్కడో దిక్కున మనకి పట్టేస్తుంది అనమాట. సో చిన్నగా ట్రై చేస్తున్నారు ప్రస్తుతానికైతే. ఇప్పుడు ఆయన ఒక జస్ట్ థ్రెడ్మిల్లో సైక్లింగ్ కానీ కార్డియో లాంటిది చేస్తున్నారు. మెల్లమెల్లగా ఇంక్రీజ్ చేసుకుంటూ వస్తారనమాట. అప్పుడు నేను మళ్ళీ ప్రోటీన్ పెంచాలన్నమాట. 2 గ్రామ్స్ అంటే 85 into 2 grams చొప్పున నేను ప్రోటీన్ పెట్టాల్సి వస్తుంది. అది కూడా నేను మీ వీడియోలో ఎలా వేస్తున్నాను ప్రోటీన్ అనేది చెప్తాను. మోస్ట్లీ నేను ఫుడ్తోనే నేను ప్రోటీన్ పెడుతున్నాను. మీరు ఇప్పటిదాకా చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. సో ఎక్కడ ఫుడ్ మానేయకూడదు, 3 పూట్ల తినాలి, పోర్షన్ కంట్రోల్ చేసుకోవాలి. అండ్ నేను ఇక్కడ కార్బ్స్ కూడా తగ్గించలేదు, అంటే లైక్ రైస్ ఏం మాన్పించలేదు. రైస్ చూసారు కదా, మొత్తం రైస్ అండ్ కీన్వా కలిపి చూస్తే కనుక అది ఒక 150 గ్రామ్స్ అనమాట. ఎలా క్యాలిక్యులేట్ అంటే నేనేమి వెయిట్ మెషిన్ పెట్టి క్యాలిక్యులేట్ చేయట్లేదు. నాకు చాలా ఐడియా ఉంటుంది. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇప్పుడు మన చెయ్యి ఎవరు, ఇప్పుడు మా వారు ఇంత చెయ్యి పెడితే కొంచెం పెద్ద చెయ్యి అయింది. సో ఆయన చెయ్యి నిండా రైస్, ఈ గుప్పుడు నిండా కీన్వా పెడుతున్నాను అనమాట. సో అదే 150 గ్రామ్ కిందన అని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. సో మన హ్యాండ్ఫుల్ ఆఫ్ రైస్ తీసుకోవచ్చు, ఒక గుప్పుడు కూర, ఒక గుప్పుడు పప్పు ఇలా తీసుకుని తింటే కంప్లీట్ ప్రోటీన్ ప్యాక్ లంచ్ అవుతుందన్నమాట. దోశ విత్ చట్నీ అట్లా చేసుకోవచ్చు.
కానీ ప్రోటీన్ తగ్గకూడదు, అస్సలు తగ్గకూడదు. ఫ్యాట్ తగ్గించుకోవచ్చు. నేను మోస్ట్లీ ఒక 80 to 90 grams fat consume చేసేస్తున్నాము. కానీ అన్ని గుడ్ ఫ్యాట్స్ అన్నమాట. దాంట్లో ఎలాంటి ట్రాన్స్ ఫ్యాట్స్ లేదు. ట్రాన్స్ ఫ్యాట్ గురించి అడుగుతారేమో, ఇప్పుడు జనరల్గా ఇప్పుడు పనీర్ ప్యాకెట్లో ఉంటుంది కదా, దాంట్లో బ్యాక్ లేబుల్ చదవండి, దాంట్లో ట్రాన్స్ ఫ్యాట్ అనేది ఉంటుంది. కొన్ని యోగట్లో కూడా ట్రాన్స్ ఫ్యాట్ కలుపుతారు. అండ్ మనకి బయట తినే ఆయిల్ అన్నీ కూడా ట్రాన్స్ ఫ్యాటే అనమాట. ఎందుకంటే అది ఎందుకు ట్రాన్స్ ఫ్యాట్ అయిపోతుందంటే హై ఫ్లేమ్లో కుక్ చేసి అండ్ వేపిందే వేపుతారనమాట. అదే నూనెలో వేపి పూరి వేపుతారు, అదే నూనెలో బజ్జీ వేపుతారు, అవన్నీ ట్రాన్స్ ఫ్యాట్స్ అనమాట. సో మొత్తం మానేసామా అంటే అలా ఏం లేదు. ఎప్పుడైనా ఒక అకేషనల్గా ఫ్యామిలీ గ్యాదరింగ్, ఫ్రెండ్స్ గ్యాదరింగ్ అనేది ఉంటుంది ప్రతి నెల ఒక్కసారి. సో ఆ ఫ్రెండ్స్ ఫ్యామిలీ గ్యాదరింగ్లో మేము తింటాము. అక్కడ కూడా చాలా లిమిట్గా కంట్రోల్ చేసుకుని తింటాం అనమాట. అంటే అదే పనిగా పడిపోయి తినము. ట్రాన్స్ ఫ్యాట్స్ అవన్నీ కూడా మంచిది కాదు. ఎప్పుడైతే మనం ఎక్కువగా ఇంట్లో ఫుడ్ తింటామో, మంచి ఆహారం తింటామో, ఆటోమేటిక్గా బయటికి వెళ్ళినప్పుడు అవి తిన్నప్పుడు మనకి బ్రెయిన్ సిగ్నల్ ఇస్తుంది అనమాట. ఇది మంచిది కాదు, అకేషనల్గా కొంచెమే తినాలని చెప్పి బ్రెయిన్ ఆటోమేటిక్గా సిగ్నల్ ఇస్తుంది. నాకైతే గత 5 ఇయర్స్ నుంచి ఇస్తుంది. ఎందుకంటే నేను చాలా సమస్యలు ఎదుర్కొని వచ్చాను కాబట్టి నేను చాలా పోర్షన్ కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు మా వారు కూడా బ్రెయిన్ సిగ్నల్ ఇస్తుంది అనమాట. ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు తిన్నప్పుడు నేను తిన్నాను, నాకు ఇది చాలు అని అనిపిస్తుంది అనమాట. ఆటోమేటిక్గా బ్రెయిన్ సిగ్నల్ ఇవ్వాలి, అది చాలా గుడ్ సైన్ అనమాట. సో అది పోర్షన్ కంట్రోల్ అనేది ఉండాలి. స్వీట్ క్రేవింగ్స్ అనేది ఉంటుంది అప్పుడప్పుడు, సో తింటాము. ఏదైనా మంచిది ఏదైనా తినాలనిపిస్తే చేసుకుని తింటాం, లేదా కొనుక్కుని తింటాము. మొత్తానికి ఏం మానేయలేదు, కానీ అకేషనలీ అనమాట. చాలా అకేషనలీ ఫ్యామిలీ గ్యాదరింగ్ అని, ఫ్రెండ్స్ గ్యాదరింగ్ అని, ఏదైనా ఫంక్షన్స్ అని, ఏదైనా ఎవరైనా చుట్టాలు పెళ్ళిళ్ళు అలాంటి వాటిలో ఉన్నప్పుడు తింటాము. కానీ అలా అని చెప్పి అతిగా కాదు, ఒక లిమిట్గా, ఒక అకేషనల్గా, ఒక ఆనందంగా, ఒక సరదాగా అంతే. సో పోర్షన్ కంట్రోల్ అనేది కామన్గా మనం చేసుకుంటే ఆటోమేటిక్గా మనం వెయిట్ లాస్ అవుతాము. సో క్యాలరీ డెఫిసిట్ అక్కడే అవుతుంది అనమాట పోర్షన్ కంట్రోల్లో. రైస్ ఏం మానేయలేదు, చూసారు కదా, శుభ్రంగా మధ్యాహ్నం రైస్ కూడా తిన్నారు. కానీ నేను ఆల్టర్నేట్గా అప్పుడప్పుడు జొన్న రొట్టెలు కూడా చేస్తూ ఉంటాను. నా మూడ్ అనమాట. ఈరోజు తినాలని అంటే ఏ తినాలనిపిస్తే అది వండుకొని తింటాము. ఇదే తినాలి వెయిట్ లాస్ అవ్వాలి అనేది ఏం కాదు. కానీ ఇంగ్రీడియంట్స్ మార్చుకున్నాను. అంటే లైక్ ఎక్కువగా గోధుమ రొట్టి, అప్పుడప్పుడు గోధుమ రొట్టెలు చేస్తాను. గోధుమతో రొట్టెలు చేసినప్పుడు కంపల్సరీగా వెజిటేబుల్స్ యాడ్ చేస్తాను అనమాట. అండ్ జొన్న రొట్టి తింటాము, మిల్లెట్స్ తింటాము. దోశల్లో రైస్ కాకుండా మిల్లెట్స్ దోశలు లాంటివి తింటాను. ఇక్కడ మిల్లెట్స్ ఇప్పుడు చాలా మోడర్న్ ట్రెండ్ అనుకుంటున్నారు, కాదు. ఈ రాగులు జొన్నలు ఎప్పటి నుంచో ఉన్నది, చాలా పాత ఫుడ్స్ అన్నమాట ఇవన్నీ. వీటిల్లో ఏంటంటే ఐరన్ ఎక్కువ ఉంటుంది, ఐరన్, కాల్షియము, న్యూట్రిషన్స్ వాల్యూ ఎక్కువ ఉంటుంది అనమాట కంపేర్ టు రైస్. రైస్ చెడుదేం కాదు, సింగిల్ పాలిష్ రైస్ తీసుకోవచ్చు, తినచ్చు అనమాట. కంప్లీట్ వైట్ రైస్ అనేది ఏంటంటే దాంట్లో ఏం లేదనమాట. అసలు ఏం దాంట్లో ఫైబర్ లేదు, ప్రోటీన్ లేదు, ఐరన్ లేదు, ఉన్నా చాలా తక్కువ తక్కువ మాత్రమే ఉంటుంది. సో రైస్తో పాటు మళ్ళీ మనం ఎక్కువ ప్రోటీన్ లాంటివి వేసుకుని తినాలన్నమాట. అప్పుడు కానీ రైస్కి ఒక ఇంపాక్ట్ అనేది ఉండదు. సో రైస్ మనకి తొందరగా ఎనర్జీ ఇస్తుంది, ఒక తొందరగా ఒక ఎనర్జీ ఇవ్వడానికి పనిచేస్తుంది. రైస్ మానేయకూడదు, రైస్లో కంట్రోల్ చేసుకోవాలి. కూరలు పప్పులు ఎక్కువ తినాలన్నమాట. అండ్ ఓన్లీ రైస్ తిన్నా మనకి అమినో యాసిడ్ అందదన్నమాట. అమినో యాసిడ్ అనేది మనకి ప్రోటీన్కి బ్లాక్స్ లాంటివి, ఒక 11 అమినో యాసిడ్స్ ఉంటాయి. సో ఎప్పుడైతే మనం రైస్లో కీన్వా, పప్పు, కూర అన్నీ కలుపుకుని తింటామో అప్పుడు మనకి 9 అమినో యాసిడ్స్ అనేది మన బాడీలోకి లభిస్తుంది. నాన్ వెజ్లో తిన్నప్పుడు అయితే కంపల్సరీగా మనకి కంప్లీట్ అమినో యాసిడ్స్ అందుతుంది. రోజు చికెన్ తినలేరు కదా అందరూ, రోజు చికెన్ కూడా తినలేరు కదా. సో అందుకే నేను డైట్లోకి ఎగ్స్ ఇంక్లూడ్ చేసుకున్నాను. ఎగ్ కూడా కంప్లీట్ ఒక ఎగ్ అయితే తినాలి. అది కూడా ఫ్రీ రేంజ్ ఎగ్స్ అని ఉంటుంది కదా, వాటిలో వైటమిన్ B12 అని చెప్పి అండ్ కోలిన్ అని కొన్ని ఉంటాయన్నమాట. సో అందుకే ఎగ్స్ డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నాము. ఎవ్రీడే ఒక అయినా ఫుల్ ఎగ్ తింటాము, మిగతా వైట్ ఎగ్స్ తినచ్చు. ప్రోటీన్ ఇంటేక్ కావాలంటే కనుక egg white is the best source అని చెప్పాలి. ఎగ్ వైట్లో మనకి కొలెస్ట్రాల్ ఉండదు అండ్ కార్బ్ ఉండదు అనమాట, ఓన్లీ ప్రోటీన్ ఉంటుంది. సో అందుకే నేను ఎక్కువగా అప్పుడప్పుడు ఎగ్ వైట్స్ ఇంక్లూడ్ చేస్తూ ఉంటాను ప్రోటీన్ ఇంటేక్ కావాలి అనుకుంటే. హోల్ ఎగ్ మాత్రం కంపల్సరీగా తినాలన్నమాట. అది కూడా గుడ్ క్వాలిటీ ఎగ్ అయితే మనకి ఒమేగా 3 లభిస్తుంది, వైటమిన్ B12 కూడా, ఇవన్నీ కూడా లభించేలాగా ఉంటుందన్నమాట. సో ఎగ్ అనేది నేను స్కిప్ చేయలేదు. కూరగాయలు ఎవ్రీడే, ఫ్రూట్స్ ఒక 100 గ్రామ్ ఫ్రూట్స్, ఒక 250 gram curry, I mean veg ఏది any kind of vegetables and మిగతాది గ్రెయిన్స్. ఫ్యాట్ అన్నీ కూడా నాకు గుడ్ ఫ్యాట్ అనమాట, అన్నీ కూడా గుడ్ ఫ్యాట్ అనేది నాకు లభిస్తుంది. సో ట్రాన్స్ ఫ్యాట్ లేదు కాబట్టి ఒక యాక్చువల్గా అయితే ఫ్యాట్ లాస్ అవ్వాలంటే 50 గ్రామ్ టు 60 గ్రామ్సే ఫ్యాట్ తినాలి. కానీ నా డైట్లో అన్నీ కూడా గుడ్ ఫ్యాట్ అనమాట, బ్యాడ్ ఫ్యాట్ లేదు, ట్రాన్స్ ఫ్యాట్ లేదనమాట. అందుకని సో మేము ఎక్కువగా వెయిట్ లాస్కి మనకి ఫ్యాట్ లాస్ బాగా జరిగిందంటే గుడ్ ఫ్యాట్ పెంచి బ్యాడ్ ఫ్యాట్ తగ్గించడం వల్ల బాగా ఈ పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు అనేది కరిగిందనమాట. నాకైతే అదే చాలా హెల్ప్ అయింది. సో అప్పుడప్పుడు తింటాము, నెలకు ఒకసారి, అది కూడా ఎవరైనా పిలవాలి అనమాట. ఎవరైనా గ్యాదరింగ్ పెడితే వెళ్తాం, తింటాము. నేను మా వారైతే చాలా రేర్ కేసెస్లో బయట తింటాం. ఎప్పుడైనా నాకు ఏ రోజు నేను చిల్ అవ్వాలనుకుంటున్నామంటే ఆ రోజు వెళ్ళి తింటాం అంతే. సో ఇది ఈరోజు వ్లాగు. నెక్స్ట్ మళ్ళీ నేను ఇలాగే carbs, fibre, protein, micronutrients, iron, calcium అన్నీ ఏవైతే ఉంటుందో అన్నీ అలాంటివే వ్లాగ్స్ చేసి పెడతా ఉంటానన్నమాట. సో మీ అందరికీ కూడా హెల్ప్ అవుతుంది, దేంట్లో ఐరన్ ఉంది, ఎలా తినాలి అనేది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియని వాళ్ళు కూడా ఉంటుంది కదా బిగినర్స్ వాళ్ళకి. సో వాళ్ళకి హెల్ప్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ కలుస్తాను. బాయ్.